చాలా కాలం నుంచి మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఇంట్లో వారి సమస్యలు, ఆరో ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చి మీకంటూ ఒక గుర్తింపుతోటి మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టేందుకు దోహదపడే సమయం ఇది. కొంత మానసికమైనటువంటి అస్థిరత, ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టినటువంటి అస్థిరత ఏదైతే ఉందో దానికి ఒక పరిష్కారం మీరు కనుక్కుంటారు మీరు ఈ మాసం. ఈ మాసము సైంటిస్టులకి, ముఖ్యముగా పరిశోధనా రంగంలో ఉండేటువంటి వారికి, డిఫెన్స్ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుత రాజయోగం. అదే విధముగా కళాకారులకి మంచి గుర్తింపు లభించే సమయం. రాజకీయ నాయకులకి కొంత స్తబ్దుగా ఉన్నప్పటికీ వారి గుర్తింపుకి ఏ ప్రమాదము లేదు. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకుల ఒత్తిడి గవర్నమెంట్, ప్రభుత్వాధికారుల మీద విశేషంగా పనిచేస్తుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా లేకపోతే భవిష్యత్తులో మీరు విమర్శలు తీసుకోక తప్పదు. కాబట్టి ఇప్పుడే మీరు ప్రణాళికాబద్ధంగా ఉండడం చాలా తప్పనిసరి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ బదిలీ, అనుకూలమైన బదిలీ మిమ్మల్ని వరిస్తుంది. మీరు కుటుంబంతో చేరి ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో, ఉద్యోగ స్థలంలో మీ గుర్తింపు ద్విగుణీకృతం అవుతుంది. ప్రయాణము, అటు క్షేత్ర తీర్థయాత్రల ప్రయాణము, ఉద్యోగ ప్రయాణము రెండూ కొంచెం అధికంగానే ఉండడం వలన శారీరక అలసట, కాస్త అనారోగ్య సూచన కనిపిస్తున్నప్పటికీ అది తాత్కాలికంగానే ఉంటుంది. భయపడక్కర్లేదు మీరు. ఒక రకంగా చెప్పాలంటే అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఈ రాశి వారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి గురువారం నాడు, ప్రతి గురువారము నాడు మేధా దక్షిణామూర్తి వారికి చక్కటి ఆవు పాలతోటి అభిషేకము చేయించటము, అట్లే వినాయక స్వామి వారికి విశేషమైనటువంటి గణపతి అథర్వ శీర్షముతోటి ఆవుపాల అభిషేకము చేయించటము చాలా విశేషమైనటువంటి పరిహారంగా చెప్పవచ్చు. అటు బుధవారం నాడు వినాయకుడికి, గురువారం నాడు మేధా దక్షిణామూర్తి స్వామి వారికి చేయించేటువంటి అభిషేకం వలన మీ ప్రజ్ఞాశక్తి మరింత పెరిగి మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని మీరు నియంత్రించేటువంటి మంచి స్థితికి మీరు చేరుకోగలుగుతారు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.